ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మామూలుగా బతుకమ్మకి గణపతులకి చూపిస్తూ ఉంటాయి కదా. సో దివాళీ వీడియో కూడా చూపిస్తా. పైన అయితే గబ్బిలాలు తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే కార్తీక్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కేదారేశ్వర నోములు ఉంటాయన్నమాట. సో ఆ నోముల వీడియో చూపిస్తా. ఇప్పుడైతే బాంబులు ముట్టించుకోవడానికి వచ్చినాము. పైన ఈ సీనరీ అనిపించింది. గబ్బిలాలు గబ్బిలాలు తిరుగుతున్నాయి. మేమైతే బాంబులు ముట్టించుకోవడానికి ఒక గ్రౌండ్కి వెళ్తే పక్కింటి వాళ్ళు ఏమన్నారంటే, పాప ఇప్పుడే పడుకున్నది, ఇక్కడ ముట్టేకు బ్రో అన్నారు. అందుకే వేరే వేరే కాడికి వస్తే ఇక్కడేమో ఇట్లుంది దృశ్యం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్ష్మీబాంబు ముట్టిస్తున్నాము. కార్తీక్ వెనకకుండు పేలుతో వేలదు, వత్తు ఊడిపోయింది. వత్తు ఊడిపోతే మళ్ళీ పెట్టేసినాం ఫ్రెండ్స్. అది
ఒకడు వచ్చేసిండు.
బాంబు కనిపిస్తుందా ఫ్రెండ్స్? పేలింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళ ముట్టిస్తున్నాం. ఎంత 25 వాళ్ళనా?
50.
ఫ్రెండ్స్, సాయి బ్రో వచ్చేసి వాళ్ళ ముట్టిస్తాను చిన్నది. అంటుకుంది గాయ్స్.
ఇక్కడ
కళ్ళు మూసుకోండి.
దూరం ఉండు, దూరం ఉండు.
అన్ని లేతే జరుగులు పోరా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడ గోపురం కనిపిస్తుందా? అదైతే శివాలయం ఫ్రెండ్స్. మంథనిలో చాలా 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 పాత పాత దేవాలయం ఫ్రెండ్స్. అయితే మంచి బాంబులు ముట్టించుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. చూసా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేరే గ్రౌండ్కి వచ్చినాము. అక్కడ మొత్తం ఏమైనా పాములు అవి ఉంటాయని చెప్పేసి ఎవరు అంటే ఇక్కడికి వచ్చినాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ముట్టిస్తున్నాము ఇవి. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే లక్ష్మీ బాంబు, చేరపటాకులు, ఈ ఎర్రై, దాని తోక బాంబులు కూడా అంటారు. క్యాట్ బ్రాండ్, ఒక షాప్కి క్యాట్ బ్రాండ్ ఏమంటే గోట్ బ్రాండ్ ఇచ్చిండు. క్యాట్ బ్రాండే మంచిగా మంచిగా అవుతాయి. తర్వాత లక్ష్మీ బాంబు, తర్వాత పిట్ట బాంబు పోలుతాయి. పిట్ట చిన్నప్పుడు నీ చేతిలో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఇంకో లొకేషన్కి వచ్చినాము. ఆ లొకేషన్లో కొంచెం మంచి లే ఫ్రెండ్స్, ఆడ మొత్తం పెండ పెండ ఉన్నది. ఫస్ట్ దాంట్లో ఏమో చెట్లు బాగున్నాయి, పాములు వస్తాయని చెప్పేసి ఇంకో లొకేషన్కి పోయినాము. అక్కడంతా గలీజ్ గలీజ్ ఉంది, పెండ వాసన వస్తుంది. అందుకే ఇంకో లొకేషన్కి వచ్చినాము. సో ఈ మూడు సైకిల్ ఏ ఏ సైకిల్ ఎవరెవరిదో చెప్పండి, బాంబులు ఉన్న సైకిల్ ఎవరిదో చెప్పండి. ఆ కవర్ ఉంది, అందరూ బాంబులు ఉన్నాయి.
అంటిందా ఫ్రెండ్స్? ఆ బాంబు ముట్టించిన కొద్దీ ఆ హోల్ అనేది పెద్ద అవుతూ ఉంది. పేలుతుందా చూస్తా. దగ్గరకు అద్దు, ఇసురు ఇసురు ఏమైనా ఇసురు. ఫ్రెండ్స్ బాంబు అయితే తుసేయింది. ఫ్రెండ్స్ నోములు జరుగుతున్నాయని చెప్పే కదా, అభిరామ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అభిరామ్ కార్తిక్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఆ నోములకు సంబంధించి దారాలు అయితే కడతా ఉన్నారు.
అయ్యో ఉన్నది, అది కూడా బండలాగానే ఉన్నది, ఇది కూడా బండలాగానే ఉన్నది.
పెద్దది ఒకటి ఉండే ఏ వాళ్ళ అబ్బాయి తిన్నాడు, దేవాంశ్ తిన్నాడు, మంచిగానే ఉన్నాయి.
అవునా?
చిన్నదే. ఎడిటింగ్ చేయాలంటే అవన్నీ తీసినాక మళ్ళీ.
ఎడిటింగ్ చేయాలా? దీనిలో అవసరం ఉన్న క్లిప్స్ తీసుకొని అవసరం లేని తీసేసి తర్వాత ఎడిటింగ్ చేయాలి.
అప్పటికైతే అవన్నీ ఇప్పి పెడతాం పొట్లాలు కానీ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇట్లా దారాలు కట్టి పెట్టుకున్నారు. ఒక దాంట్లో బుక్క, ఒక దాంట్లో గులాలు, ఒక దాంట్లో ఇంకా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. యాసంగం అంట, అంతేనా?
దసంగం.
దసంగం. ఫ్రెండ్స్ నోములు కాబట్టి మంచిగా దర్వాజా దగ్గర పూలు, మామిడాకులు అవన్నీ మంచిగా డెకరేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్.
అరే ఉండని, ఈడ తీసుడు అవసరం లేదు.
చెక్కలు పోయి ప్రిపేర్ చేస్తావా? మీరు కట్ చేయడం అయిందంటే అక్కడ
దేనికి? అప్పాలా? నేను ఈ కూర పోయింది.
ఏం మర్రుడలా అవి?
అయిందా? అయితే మరి పొయ్యి పెట్టేసొద్దాం.
అయిపోయింది, నైవేద్యం అయింది కానీ పొయ్యిలు కానున్నాయి. అవి వేస్తే రెండు కూరలు అవుతాయి. పుల్లగంద.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక గుమ్మడికాయ ఉంది ఇక్కడ. గుమ్మడికాయ కూరగాయనా? సో కూర వేసుకోవడానికి గుమ్మడికాయ తెంపుకొని వచ్చినాం. ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నది.
గిటు గిటు కాలు వేసుకో.
మా చిన్నమ్మమ్మ గైస్,
కార్తీక్ వాళ్ళ చిన్నమ్మమ్మ అంట.
మా అమ్మమ్మ వాళ్ళ చెల్ల.
అభిరాము కార్తీక్.
పోయన్నా.
కోయండి.
ఆర్గానిక్.
సో న్యాచురల్గా పండించిన గుమ్మడికాయ. దోస్ గుమ్మడికాయ ఏమో వేస్తారు కదా, బరడానా ఏమో అంటారు కదా, కూరనేనా?
లేదు, బరడ కాదు, కూరే.
ఒకసారి
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, న్యాచురల్, నో కెమికల్స్.
ఈడ చిన్న పిల్లి ఉన్నది.
ఫ్రెండ్స్ చిన్న ఉన్న ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడిప్పుడే పెరుగుతుంది.
చిన్నోడా.
పందిరి ఐటమ్స్. అప్పటికైతే పూలు, మామిడి ఆకు తోరణాలు అన్ని.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ లంచ్ చేయడానికి. మంచిగా ఆడుకుంటారు వీళ్ళు అభిరామ్ ఇంకా కార్తిక్ ఆటోలు ఆడుకుంటున్నారు. ఫ్రెండ్స్, నేనైతే లంచ్ చేసిన ఫ్రెండ్స్. కార్తిక్ కూడా తిన్నాడు, అభిరామ్ ఆకలి అయితే లేదంట. అన్నం తిన్నా మంచిగా, థమ్స్అప్ తెచ్చుకున్నాం.
గాయస్, అభిరామ్ ఒక డైలాగ్ చెప్పిండు.
ఏంది అలాగే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాడు చెడు
ఎవరు తప్పు చేస్తే వాళ్ళకే మళ్ళీ తిరిగి వాళ్ళకే చెడు అవుతుంది.
కాదు, మళ్ళీ మంచి చెడు ఎవరికి వేస్తే.
నేను చెప్తా. చెడు ఎవరికి చేస్తే వాళ్ళకే మళ్ళీ చెడు అవుతుంది.
సో ఈ డైలాగ్ మీద మనకి మంతిని మంటలో షార్ట్ ఫిలిం ఉంటుంది, ఫస్ట్ షార్ట్ ఫిలిము పూలకుండి అని. సో సేమ్ ఇప్పుడు ఎప్పుడే డైలాగు ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకి చెడు జరుగుతుంది. సో ఆ డైలాగ్ మీద మంత్రి మంట పూలకుండి షార్ట్ ఫిలిం ఉంటుంది చూడండి మంత్రి మంటలో.
అన్న బ్రేక్ చెప్పిండు.
ఇంకొకటి చెప్పిండు దేవుడు.
సాయంత్రం పంపించదు.
ఇది కాకరకాయ.
కాకరకాయనా?
ఇగో ఇది పులగంద
అభి సౌండ్ వేయకు, అభి సౌండ్ వేయకు.
స్పెషల్. ఇది నోము గురించే ఈ కూరలు. ఒకటి గుమ్మడికాయ,
సో ఫ్రెండ్స్, చుట్టాలు అయితే అందరూ వస్తూ ఉంటారు కదా, దానికోసం అన్ని మొత్తం ఇక్కడ వంట ప్రిపరేషన్స్ కార్తిక్ వాళ్ళ అమ్మమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. ఒకటేమో కాకరకాయన, ఈ లెఫ్ట్ సైడ్ పులగంద పులుసు.
పులగంద
సో స్పెషల్ అంటే ఇదంతా నోముల కోసం, నోము గురించి స్పెషల్.
నోము గురించి స్పెషల్.
మేము ఇక్కడ వీడియో తీస్తా అంటే అభిరామ్ బయట సౌండ్ వేస్తుండు.
ఫ్రెండ్స్ ఇదైతే పందిరి ఫ్రెండ్స్. పందిరి దేవుణ్ణి మొత్తం పందిరిలాగా వేసి పూలు అవన్నీ పెట్టి దాని లోపల దేవుణ్ణి పెడతా ఉంటారు, చూపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఊరికి అలా పైకి వెళ్తున్నాం. అభిరామ్ వల్ల అమ్మమ్మ వాళ్ళ ఇంటి మేడ మీదకి వచ్చినాం. ఈరోజు అయితే కేదారేశ్వర నోముల వ్రతం చూపిస్తుంది ఫ్రెండ్స్.
చల్ల ఉంది గాయస్.
ఇగో ఈ అబ్బాయి అంటే అభిరాము, ఆ పక్కన ఉన్నదేమో అభిరామ్ వాళ్ళ అన్నయ్య కార్తిక్. ఇప్పుడేమో మనము అభిరామ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం.
ఫ్రెండ్స్ బాదంకాయ, దీని పని పడదాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఒక బాదంకాయ దొరికింది. బాదంకాయ ఇప్పుడు దీన్ని పలగొట్టుకొని బయట తీస్తాం. బాదంకాయ బాదం తీస్తాం, ఇలా బాదం ఉంటుంది.
హెల్త్గా మంచిది.
పక్కనేమో కార్తీక్ అగ్గిపెట్టుతో ఆడుకుంటాను, అద్దంటే ఇంటలేడు. మెల్లకొట్టు లేకుండా బాదం లోపలిది ఇరిగిపోతుంది.
ఎండిపోయింది బ్రో.
బాదం వెళ్తుందో లేదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అభిరామ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే ఉన్నాం మేము.
ఆల్సో నో తీట తీట
ఏది ఎండింది?
చూడు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇగో ఫ్రెండ్స్ బాదం వచ్చింది, మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. కాకపోతే తిను, మంచిగా ఉంటుంది. తినురా, మంచిగా ఉంటుంది.
అయిపోయింది.
మొత్తం అయిపోయిందా? మొత్తం నాకు ఇచ్చినా మంచిగా ఉంది.
అది ఖరాబ్ అయితే తినద్దు, పాయిజన్ ఎక్కుతారు.
ఖరాబ్ కావాలి ఏం కావాలి, మంచిగా ఉన్నది.
సరే చచ్చిపోతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు నోములు స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. సో అప్పట్లోపు ఒక చీరపటాక ప్యాకెట్ ముట్టిద్దామని అభిరామ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిండు. ఒక ప్యాకెట్ తీసుకుని అయితే ఇప్పుడు బాంబులు ముట్టిస్తాం ఫ్రెండ్స్. తర్వాత నోములు చూపిస్తాం.
పడకలేవు.
సో ఫ్రెండ్స్ వీళ్ళంతా దగ్గర దగ్గర 10 కిలోలు ఉన్నారంట. నేను ఆల్రెడీ కొన్ని ముట్టించేసిళ్ళు, ఇంకా కొన్ని మిగిలినాయి. ఇక నైట్ మొత్తం మోగిస్తారు, ధూమ్ధామ్ మోగిస్తారు. ఇవేం బాంబులు? 2 సౌండ్, 2 షార్ట్స్ కొంచెం పాత అనుకుంటా.
2 షార్ట్స్.
అవి చీరపటాకులు ముట్టిద్దామని వచ్చినాం కానీ చీరపటాకులు లేవు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ 4 అవార్డ్స్ అభిరామ్వే అంట. 4 అవార్డ్స్ డైరెక్ట్.
ఇది 24, ఇది 3 25. ఇది వచ్చేసి రన్నింగ్ రేస్, ఇది వచ్చేసి కబడ్డీ, స్పూను, ఇది వచ్చేసి రన్నింగ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక 2 సౌండ్ను ఒక బుల్లెట్ బాంబు తీసుకున్నాము, పోతున్నాం ఫ్రెండ్స్. బాంబులు ముట్టించి ఇక నోముల వీడియో చూపిస్తాం. కార్తీక్ లైటర్తో ఆడుకుంటాడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మంచిగా క్లీన్ చేసి ఫ్రెండ్స్, క్లీన్ చేసి మంచిగా ముగ్గులు వేశారు. ఇప్పుడైతే బాంబులు ముట్టిస్తాం ఫ్రెండ్స్. ఒక 2 సౌండ్ ఒక బుల్లెట్. దూరం పెట్టు.
ఫ్రెండ్స్ నోములు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. దివాళీకి నోములు. ఈ వ్రతం పేరు వచ్చేసి కేదారేశ్వర నోములు, Kedareshwara Swamy Nomulu.
వచ్చిండు.
ఫ్రెండ్స్, పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక బయటకు వచ్చినాము బాంబులు ముట్టేయడానికి.
ఇది వెళ్తా వేలేదు చూద్దాం. దూరం ఉంది, దూరం.
ఇంకోసారి ఉంది.
అత్త ఉన్నది ఉన్నది ఉన్నది. ఫ్రెండ్స్, ఈ రెండోసారి కూడా తిరగాలి కానీ తిరగలేదు.
తిరుగుతారు గాయస్.
ఫ్రెండ్స్, పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మొత్తం ఇప్పుడు బాంబులు హవాయిగా. ఫ్రెండ్స్, దీన్ని చిట్పట్ అంటారు, చిట్పట్, చిట్పట్ బాంబ్. ఫ్రెండ్స్, తీసుకో చిట్పట్ బోల్తే చిట్పట్.
Happy Diwali friends.
Friends, పూజ అయిపోయింది. బాంబులు కూడా కోసేపు గ్యాప్ ఇచ్చినాము. ఇప్పుడైతే డిన్నర్ ఫ్రెండ్స్.
అరే పెట్టిన.
పో అది.
అక్కడ ఉంది చపాతి, ఇక్కడ లేదు.
తెచ్చుకోవచ్చు కదా మంచి వీడియో అయితే.
ఓకే, నచ్చకపోతే చెప్పండి, ఏం కావాలి చెప్తాను, తిన్నాను. నీకేసేనా?
Thank you friends for watching full video. Karthik వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నోముల వీడియో, దివాళీ నోముల video. Thank you. Happy Diwali to all of you.